శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. Sripada sudha sravanthi ఛానల్కి మీకు అందరికీ స్వాగతం. Sripada sudha sravanthi ఛానల్ని ఆదరిస్తున్న మీకందరికీ నా కృతజ్ఞతలు.
srigurucharitra అధ్యాయం 49. నామధారకుడు ఈ లీలలు విని పులకరించిపోయి సిద్ధయోగి పాదాలు పట్టుకొని, మహాత్మా, శ్రీగురుని లీలలు వింటూ ఉంటే ఆయన సాక్షాత్తు త్రిమూర్తుల అవతారమని రూఢి అవుతోంది. కానీ ఈ భూమి మీద ఎన్నో పుణ్యక్షేత్రాలు ఉండగా ఆయన ఈ సంగమ క్షేత్రాన్నే తమ నివాసంగా ఎందుకు ఎన్నుకున్నారో నాకు తెలియటం లేదు. ఈ క్షేత్రం యొక్క విశేషమేమిటో వివరించండి అని కోరాడు. అప్పుడు ఆ యోగి ఇలా చెప్పసాగారు. ఒకసారి ఆశ్వయుజ మాసంలో కృష్ణపక్షం చతుర్దశి నాడు గంధర్వపురంలోని ప్రజలందరూ మరునాడు దీపావళి పండుగను జరుపుకోవడానికి ఉత్సాహంగా తయారవుతున్నారు. వారిలో కొందరు భక్తులు శ్రీగురుని దర్శనం కోసం వచ్చారు. వారితో స్వామి, మనం త్రిస్థలి యాత్ర చేద్దాం అని అన్నారు. వాళ్ళందరూ, అలాగే స్వామి, తప్పకుండా వెళదాం. మేము ఇళ్లకు వెళ్ళి కావలసిన పదార్థాలన్నీ మూటలు కట్టుకుని వస్తాం, దారి ఖర్చులకు ధనం కూడా తీసుకుని వస్తాం అని అన్నారు. దానికి స్వామి అన్నారు, నేను చెబుతున్న త్రిస్థలి యాత్ర మనకు దగ్గరలోనే ఉంది. ఏ విధమైన ఏర్పాట్లు చేయవలసిన అవసరం లేదు. మీరందరూ మీ భార్యా పిల్లలను కూడా తీసుకుని రండి అని అన్నారు. వాళ్ళందరూ సంగమం చేరి నదిలో స్నానాలు చేశారు. అప్పుడు స్వామి చెప్పారు, నాయనలారా, భీమా అమరజా నదీ సంగమ ప్రాంతమంతా ప్రయాగతో సమానమైనది. గంగా యమునా నదుల సంగమం కంటే ఎక్కువ పవిత్రమైనది. ఇక్కడ స్నానం చేయటం వలన కలిగే పుణ్యం ఇంత అని కొలిచి చెప్పడానికి ఎవ్వరి వలన కాదు. ఉత్తర వాహినిలో స్నానం చేయటం ఇంకా శుభప్రదం. ఇక్కడ పవిత్రమైన తీర్థాలు 8 ఉన్నాయి. వీటిలో ఒక్కొక్క దాన్ని గురించి ఎంతని చెప్పగలము అన్నారు. అప్పుడు ఒక భక్తుడు, స్వామి, ఇక్కడి నదికి అమరజా నది అని పేరెలా వచ్చింది? అది ఎలా ఏర్పడిందో సెలవివ్వండి అని అడిగాడు. అప్పుడు శ్రీగురుడు ఇలా చెప్పసాగారు. పూర్వం ఒకప్పుడు దేవతలకు రాక్షసులకు భయంకరమైన యుద్ధం జరిగింది. అందులో జాలంధరుడనే రాక్షసుడు ఎందరో దేవతలను చంపేస్తూ ఉండేవాడు. అప్పుడు దేవతలకు రాజైన ఇంద్రుడు మృత్యుంజయుడైన శంకరుణ్ణి దర్శించి, మహాదేవా, ఈ యుద్ధంలో దేవతలకు ఓటమి తప్పనట్టుంది.
అదేమి చిత్రమో కాని రాక్షసుల దేహాల నుండి కారిన రక్తపు చుక్కల నుండి వేలాదిగా రాక్షసులు పుట్టి ముల్లోకాలలోని దేవతలను సంహరిస్తున్నారు అని మొరపెట్టుకున్నాడు. వెంటనే రుద్రుడు పట్టరాని కోపంతో రాక్షసులతో యుద్ధం చేయటానికి సన్నిద్ధుడయ్యాడు. కానీ ఇంద్రుడు యుద్ధంలో చనిపోయిన దేవతలను బ్రతికించటానికి ఏదైనా మార్గం చూపించమని ప్రార్థించాడు. అప్పుడు శివుడు ఇంద్రుడికి ఒక కలశం అంటే చెంబు లాంటిది ఇచ్చారు. దానిలో ఉన్న నీటిని చనిపోయిన దేవతలందరిపైన చల్లగానే దేవతలందరూ బ్రతికారు. శివానుగ్రహం వలన ఆ యుద్ధంలో దేవతలు జయించారు. ఈ సంఘటన క్షీరసాగర మథనం కంటే ముందు జరిగినది. ఆ అమృత కలశంలోని కొన్ని చుక్కలు భూమి మీద పడి నదిగా ప్రవహించాయి. అదే అమరజా నది. ఈ నదిలోని నీరు సర్వ పాపాలను నశింపచేస్తుంది. భక్తి విశ్వాసాలతో ఈ నదిలో స్నానం చేసిన వారికి అపమృత్యు భయం ఉండదు. ఇది అన్ని బాధలను, వ్యాధులను, బ్రహ్మహత్య లాంటి పాపాలను తొలగించగలదు. త్రివేణి సంగమంతో సమానమైనది భీమా అమరజా నది సంగమం. పుణ్యతిథులలో ఈ నదిలో స్నానం చేసిన వారికి అనంతమైన పుణ్యం వస్తుంది. ప్రతిరోజు ఈ నదిలో స్నానం చేసిన వారు దీర్ఘాయుష్మంతులవుతారు అని చెప్పారు శ్రీ నరసింహ సరస్వతి స్వామివారు. అష్టతీర్థాలలో రెండవది మనోరథ తీర్థం. సంగమానికి దగ్గరలోనే అశ్వత్థ వృక్షం అంటే రావి చెట్టు ఉంది. స్వామి స్నానము అనుష్ఠానము పూర్తి చేసుకుని వచ్చి ఈ చెట్టు క్రిందనే విశ్రాంతి తీసుకునేవారు. ఈ తీర్థాన్నే నరసింహ తీర్థమని కూడా అంటారు. ఈ అశ్వత్థ వృక్షం దగ్గర ఉన్న మనోరథ తీర్థంలో స్నానం చేస్తే నిశ్చయంగా మనోరథాలన్నీ నెరవేరుతాయి. భక్తితో అశ్వత్థాన్ని సేవించిన వారికి కలి ప్రభావం అంటక మా దర్శనం లభిస్తుంది. కారణం ఏమిటంటే మేమందులో ఎల్లప్పుడూ ఉంటాం. అటువంటి ఆ కల్పవృక్షాన్ని సంగమేశ్వరుడైన సదాశివుణ్ణి పూజించి త్రయంబక మంత్రం పఠించాలి. శ్రీశైలంలోని మల్లికార్జునునిలాగానే ఇక్కడ సంగమేశ్వరుడు సుస్థిరంగా ఉన్నాడు. ముందు నందీశ్వరునికి నమస్కరించి తరువాత శివునికి ప్రదక్షిణం చేసి సాష్టాంగ నమస్కారం చెయ్యాలి. ఇలా 3 ప్రదక్షిణలు అయ్యాక ఎడమ చేత్తో నందీశ్వరుని వృషణాలు స్పృశించి కొమ్ములపై బొటనవేలు చూపుడు వేలు ఆనించి వాటి మధ్య నుండి శివలింగాన్ని దర్శించాలి. భక్తితో ఇలా చేస్తే అభీష్టాలన్నీ నెరవేరుతాయి. ఇక మా ఎదుటనే ఉన్న ఈ తీర్థం సాక్షాత్తు వారణాసియే. అది నాగేశ్వరం అనే గ్రామం నుంచి ఇటుగా ప్రవహించింది.
దీనిని గురించి పురాణాలలో ఒక కథ ఉంది. పూర్వము భారద్వాజ గోత్రీకుడైన బ్రాహ్మణోత్తముడు నిరంతరము భక్తితో ఈశ్వరారాధన చేసి పూర్ణ విరాగి అయ్యాడు. అతనికి ఈశ్వర సాక్షాత్కారం కలుగుతూ ఉండేది. ఆనంద పారవస్యంతో అతడు ఒళ్ళు మరచి తిరుగుతూ ఉంటే లోకులు అతనికి దయ్యం పట్టింది కాబోలు అనుకునేవారు. ఒకప్పుడు అతని సోదరులైన ఈశ్వరుడు, పాండురంగడు కాశీకి బయలుదేరుతూ తమ అన్నయ్యైన అతన్ని కూడా రమ్మని పిలిచారు. అతడు నవ్వి, కాశీ విశ్వేశ్వరుడు నాకు దగ్గరలోనే ఉండగా కాళ్ళు ఈడ్చుకుంటూ ఎక్కడికో వెళ్ళటం ఎందుకు అన్నాడు. అలా అయితే మాకు కూడా చూపించగలవా అని వారన్నారు. అతడు అంగీకరించి సంగమంలో స్నానం చేసి ఈశ్వరుణ్ణి ధ్యానించి, వ్యోమకేశ, దీనిని కాశీగా చేసి ఇక్కడ విశ్వేశ్వరుని రూపం అందరికీ చూపించు అని ప్రార్థించగా అందరికీ అక్కడ వారణాసి కనిపించింది. ఆ కుండమే మణికర్ణిక అయ్యింది. ఆ నది ఉత్తరవాహిని అయ్యే చోట కాశీ ప్రకటితమయ్యింది. కాశీలో ఉన్న దైవరూపాలన్నీ ఇక్కడే కనిపించాయి. అతని సోదరులిద్దరూ ఆశ్చర్యపడి ఇక్కడే స్నానము, దానము మొదలైనవన్నీ చేసుకున్నారు. అప్పుడు ఆయన మహాజ్ఞాని అని అందరూ తెలుసుకున్నారు. అప్పటి నుండి అతని దగ్గరకు వచ్చిన వారందరికీ విశ్వేశ్వరుని దర్శనం ప్రసాదిస్తూ ఉండేవాడు. కనుక ఇది సాక్షాత్తు కాశీయే. స్వామి అటు తరువాత భక్తులకు పాప వినాశన తీర్థం చూపించి, ఇందులో స్నానం చేస్తే సర్వపాపాలు భస్మమవుతాయి అని చెబుతూ ఉండగా పూర్వాశ్రమంలో వారి సోదరి అయిన రత్నాదేవి అకస్మాత్తుగా అక్కడకు వచ్చి ఆయనకు సాష్టాంగ నమస్కారం చేసింది. శ్రీగురుడు, అమ్మాయి, నువ్వు చేసిన పాపాల గురించి ఆలోచించావా అని అడిగారు. ఆమె నమస్కరించి, స్వామి, నేను మూఢురాలిని, సర్వజ్ఞులైన తామే నాకు వాటిని గురించి తెలపాలి అని అడిగింది. పూర్వం ఒక పిల్లి కుండలో పిల్లలను పెట్టింది. నువ్వు చూడకుండా ఆ కుండ నిండా నీళ్లు పోసావు. అవి చచ్చిపోయాయి. అందువలన నీకు పంచమార్జాల హత్యా మహాదోషం చుట్టుకుంది. ఇంకా చెబుతాను విను, నువ్వు ఒక ఆవును కూడా చంపావు అని చెబుతూ ఉండగానే ఆమె శరీరమంతా కుష్టువ్యాధితో నిండిపోయింది. ఆమె భయపడి ఆయన పాదాల మీద పడి, ఓ దయానిధి, ప్రజలు పాపాలు పోగొట్టుకోవడానికి కాశీకి వెళ్ళినట్లుగా నేను మీ పాదాలను ఆశ్రయించటానికి వచ్చాను, నన్ను రక్షించండి అని ప్రార్థించింది. అప్పుడు శ్రీ నృసింహ సరస్వతి, నువ్వెన్నో పాపాలు చేశావు, వాటిని మరుజన్మలో అనుభవించి పోగొట్టుకుంటావా లేక ఇప్పుడే పోగొట్టుకుంటావా చెప్పు అన్నారు. ఆమె, ఇంకా మరొక జన్మ ఎందుకు, నా పాపాలు ఇప్పుడే తొలగించి మరలా జన్మ లేకుండా చెయ్యండి అని ప్రార్థించింది. అలా అయితే నువ్వు ప్రతిరోజు ఈ పాపనాశన తీర్థంలో స్నానం చేస్తూ ఉండు. ఒక్కొక్క స్నానానికి 7 జన్మల పాపం నశించిపోతుంది. ఈ కుష్ఠురోగం ఒక లెక్క అని అన్నారు. ఆమె అలా చేయగానే ఆమెకున్న వ్యాధి మాయమైంది. అది నేను స్వయంగా చూశాను. ఆ క్షేత్ర మహాత్యం చూసిన ఆమె అక్కడే ఉండిపోయింది. అప్పుడు స్వామి మా అందరికీ అక్కడ కోటి తీర్థం చూపించి, ఇందులో సర్వతీర్థాలు ఉన్నాయి. ఇక్కడ చేసిన స్నానానికి కోటి గోవులు దానమిచ్చిన ఫలితం లభిస్తుంది. ఇక్కడ చేసిన దానానికి కూడా కోటి రెట్లు ఫలితం ఉంటుంది. దీనికి అవతల ఉన్న రుద్రపాద తీర్థంలో గయలో లాగానే కర్మ చేసి రుద్రపాద స్వామిని పూజించాలి. తరువాత కేశవస్వామి దగ్గర ఉన్న చక్రతీర్థం చూపించి, ఇక్కడ స్నానం చేస్తే జ్ఞానం కలుగుతుంది అని శ్రీగురుడు చెప్పారు. కల్లేశ్వరుని దగ్గర ఉన్న మన్మథ తీర్థంలో స్నానం చేసి ఈశ్వరుడిని పూజిస్తే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. శ్రావణ మాసంలో అఖండ అభిషేకము, కార్తీక మాసంలో దీపోత్సవము చేస్తే అష్టసిద్ధులు మోక్షము లభిస్తాయి అని స్వామి చెప్పారు. స్వామి చెప్పినది విని అందరూ సంతోషించి ఈ అష్టతీర్థాలలో స్నానం చేశారు. నాడు శ్రీగురుడు మఠం చేరగానే ఆ భక్తులు సమారాధన చేశారు. శ్రీ గురుదేవ దత్త. 49వ అధ్యాయం పూర్తి అయ్యింది.
అందరికీ నమస్కారం అండి. నేను చెబుతున్న విషయాలు మీకు బాగున్నాయి అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన సలహాలు, సూచనలు కామెంట్ బాక్స్లో పెట్టడం మర్చిపోకండి. ధన్యవాదాలు.